నమస్తే మిత్రులారా, కాళేశ్వరం కూలిపోయిందనే ఒక విశ్వ నాటకాన్ని రేవంత్ రెడ్డి ప్రభుత్వము భారతదేశం అంతలా కాళేశ్వరము జాతీయ హోదా కోసం, కాళేశ్వరం ప్రపంచ దేశాల్లో పెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ అనే పేర్లను మనం ఎప్పటి నుంచో వింటున్నాం. ఒక లెక్కన భారతదేశంలో సపరేట్ హక్కు కనుక కాళేశ్వరానికి అందిస్తే, జాతీయ హోదానిస్తే ప్రపంచ దేశాల్లో అతి గొప్ప వింత ఏదైనా ఉందా అంటే అది కాళేశ్వరం లిఫ్ట్ ఇరిగేషన్స్ మాత్రమే. అయితే ఈ కాళేశ్వరం కూలిపోయిందనడానికి గల కారణం ఏంటిది? కాళేశ్వరం కూలిపోతే రేవంత్ రెడ్డికి వచ్చే లాభం ఏంది? ఇప్పటికీ కాళేశ్వరం కూలిపోయిందనే పేరుతోటి ఒక్క కూలిపోయిందన్న మాటకే ఈరోజు రాష్ట్రంలో ఎంతమంది రైతన్నలు ఎస్ఆర్ఎస్పి కెనాలు నమ్ముకొని ఎంతమంది ఆగమవుతున్నారో మీరు చూస్తూ ఉన్నారు. చక్కగా పొలాలు వేసిన నీళ్లు కూడా అందలేని పరిస్థితి. పొలాలకు కెనాలు నమ్ముకొని ఏవైతే బీడుబారిన చిలకని చెదురు చూసుకున్నారో అదే బీడుబారిన చిలకల్లా మళ్ళీ మొలకెస్తున్న ఆ యొక్క పోరంబోకు గడ్డిని చూసుకోవచ్చు. ఇంత ఘోరంగా అసలు రేవంత్ రెడ్డి అసలు స్టెప్ ఏంటంటే కాళేశ్వరం గురించి ఒకటే చెప్పాలి. ఇది కాళేశ్వరం కూలిపోయిందని ఒక మాట డ్రామా చేస్తే మనకు రావాల్సిన నీళ్ళన్నీ ఏపీకి దారాదత్తం చేయొచ్చు చంద్రబాబు నాయుడు గారికి. కాళేశ్వరం కూలిందనే పేరుతోటి తమ్మిడిహెట్టి దగ్గర మరో ప్రాజెక్ట్ని కొట్టాలనే ఆలోచన వీళ్ళది. అంటే వీళ్ళ కట్టేంత వీళ్ళకి దమ్ము లేదు, కట్టేంత సామర్థ్యం లేదు, అసలు దాని గురించి వీళ్ళకి అంత ఆలోచన లేదు, అవగాహన లేదు, సబ్జెక్ట్ లేదు, ఒక ఆబ్జెక్ట్ లేదు, వీళ్ళకి ఏం రాదు. బట్ కాళేశ్వరం కూలిందనే ఒక డ్రామా మాత్రం క్రియేట్ చేశారు. దానివల్ల ఎవరు నష్టపోయారు? తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రైతన్నులు మాత్రమే నష్టపోయారు. అయితే ఈ 3 రోజుల నుంచి కాళేశ్వరం దగ్గర ఏవైతే నిర్మించబడిన ఎత్తిపోతల పథకాలు ఏవైతే ఉన్నాయో, ఏవైతే గాయత్రి పంపు హౌజులు కావచ్చు, నంది పంప్ హౌస్ కావచ్చు, గాయత్రి పంప్ హౌస్ కావచ్చు, అన్నపూర్ణ రిజర్వేర్ కావచ్చు, అక్కడ నుంచి రంగనాయక సాగర్ కావచ్చు, అక్కడ నుంచి మల్లన్న సాగర్ కావచ్చు, అక్కడ నుంచి కుండపోచమ్మ సాగర్, అంటే పరవళ్ళు దొక్కుతున్న ఈ మోటార్లు ఎక్కడివి? అంటే నేను ఇవన్నీ ఎందుకంటున్నా అంటే గత 3 రోజుల నుంచి నంది పంప్ హౌస్ ఏదైతే ఉందో కాళేశ్వరం దగ్గర కానీ అన్నారం, సుందిల్ల వీటి దగ్గరలో ఉన్న ఏవైతే లిఫ్ట్ ఇరిగేషన్స్ ఉన్నాయో, ఏవైతే ఎత్తిపోతల పథకం పంప్ హౌస్లు అయితే ఉన్నాయో ఆ మోటార్లు ఆన్ చేసి ఈరోజు నీళ్లు మన మల్లన్న సాగర్ కావచ్చు, కుండపోచమ్మ సాగర్ కావచ్చు, నీళ్లు తరలించే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అసలు నిజానికి కాళేశ్వరం కూలిపోయి ఉంటే ఈ నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి? పుష్కలంగా పారుతున్న నీళ్ళు ఎక్కడివి? నిజానికి ఈ నీళ్లు 3 రోజుల నుంచి ఎత్తిపోస్తూ ఉన్నాయి. మరి కాళేశ్వరం కూలిపోతే నీళ్ళు ఆగదు కదా, మొత్తము విశాలంగా ఆంధ్రాకు, విశాలంగా సముద్రంకి వెళ్ళిపోయేది నీళ్లు. అట్లాంటప్పుడు ఎత్తిపోతల పథకం ఆ మోటార్లు ఎట్లా నడుస్తాయి? రేవంత్ రెడ్డి కేసీఆర్ మీదనే కుట్ర పనుకోవాలా? రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్ర రైతన్నల పైన కూడా కుట్ర వేస్తున్నాడు. ఎందుకంటే రైతన్నలు అగెనెస్ట్గా ఓటింగ్ టైంలో రేవంత్ రెడ్డిని ఉరికిచ్చిన అవన్నీ రోజులు తలుచుకుంటూ ఒక్కొక్కరి మీద పగ తీర్చుకుంటూ రాజకీయాన్ని సాగిస్తున్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అయితే తెలంగాణ రాష్ట్రం నీళ్ల జలాలను ఏపీకి ఎందుకు మరలుస్తున్నాడు అంటే తన గురువుకి ఇచ్చిన మాట కోసము తెలంగాణ రాష్ట్ర రైతుల్ని బలిపెట్టడానికి సిద్ధంగా పూనుకున్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. సో కాళేశ్వరం కూలిపోయింది అంటే ఒకటి మీకు చెప్పాలి మిత్రులారా, ఈ కాళేశ్వరం కూలిందన్న వాటికి గత 3 రోజుల నుంచి మీరు చూడొచ్చు, గత 3 రోజుల నుంచి ఈ ఏవైతే పంప్ హౌజులు ఉన్నాయో ఇవి ఎట్లా నడుస్తున్నాయి, 3 రోజుల నుంచి నాన్ స్టాప్గా నడుస్తూ ఉన్నాయి. నంది పంప్ హౌజులు కావచ్చు, అక్కడ నుంచి గాయత్రి పంప్ హౌజులు కావచ్చు, అక్కడి నుంచి కుండపోచమ్మ సాగర్ కావచ్చు, మల్లన్న సాగర్ కావచ్చు, వీటన్నిటికీ నీళ్ళు ఏ విధంగా పోతుంది అంటే కాళేశ్వరం ఎక్కడ కూల్లా, కాళేశ్వరం కూలిపోతే ఈ మోటార్లు ఎక్కడివి? కాళేశ్వరం కూలలేదు, అన్నారం కూలలేదు, అదేవిధంగా మేడిగడ్డ, సుందిల్ల ఇవేమి కూడా కూలిపోలేదు. అవి ఎంత పటిష్టంగా ఉన్నాయంటే భారతదేశం మొత్తం అంతమైపోయినా కూడా ఆ కాళేశ్వరం అదే విధంగా పటిష్టంగా ఉంటుంది తప్ప ఏ రోజు కూడా ఎక్కడ కూడా కాళేశ్వరం కూలడానికి ఆస్కారం లేదు. ఈ కాళేశ్వరం నీళ్లు రాక ఈరోజు తెలంగాణలో మిషన్ భగీరథ నీళ్ళు ఆగిపోతున్నాయి. తెలంగాణలో చెరువులు నిండక ఈరోజు మత్తళ్ళు కూడా సరిగా పడకపోయిన పరిస్థితి. ఈరోజు అదే కెనాల్ని నమ్ముకున్న, కాళేశ్వరాన్ని నమ్ముకున్న రైతన్నలు ఈరోజు వాళ్ళ పంట పొలాలు కూడా ఇప్పటి వరకు స్టిల్ సాగులోకి రాలేదంటే దానికి కారణం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాళేశ్వరం కూలిందనే పేరు మాత్రమే. అయితే వీళ్ళు ఏం చేయదలుచుకున్నారు? సర్వం రాష్ట్రాన్ని ఎండబెట్టి తెలంగాణ రాష్ట్రం పైన కుట్రను సాధించి ఏం చేయదలుచుకున్నారంటే ఈ తెలంగాణ రాష్ట్రాన్ని సంపద కూలగొట్టడమే లక్ష్యంగా చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారు ఆదేశిస్తే వాళ్ళిద్దరి చేతుల పనిచేస్తున్నది మాత్రం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అందుకు తగ్గట్టుగాను జాతీయ పార్టీలు ఏకమయ్యి కాళేశ్వరం మీద పేరుతోటి కేసీఆర్ మీద కాళేశ్వరం కమిషన్లు వేసి ఎట్లాగైనా కేసీఆర్ని జైలుకు పంపాలి అనే ఆలోచనతోటి కేసీఆర్ని నానా ఇబ్బందులు పెట్టడానికి వీళ్ళు ప్రయత్నిస్తూ ఉన్నా కూడా కేసీఆర్ గారి పైన వీళ్ళు చేస్తున్నది కోడి గుడ్డు మీద ఈకబీకే ప్రయత్నాలు వీళ్ళదంతా. మీరు ఒక్కటి చూసుకోవచ్చు, ఈరోజు అన్ని సాగర్లు నింపడానికి మోటార్లు అయినప్పుడు కాళేశ్వరం కూలింది అనే ప్రస్తావన ఎందుకు వస్తుంది? అసెంబ్లీలో చర్చ పెడుతున్నాం, ఎన్ని పేజీల మీద? 4 పేజీల మీద. అసలు కాళేశ్వరం కమిషన్కి అందించిన నివేదికలెన్ని? 665 పేజీలు అందిస్తే 4 పేజీలే పట్టుకొని ఊరేగుతూ ఉన్నారు కాంగ్రెస్. నిజానికి కాంగ్రెస్ పార్టీకి కేసీఆర్ అసెంబ్లీకి వచ్చి మాట్లాడితే వినే దమ్ముంటుందా? ఒకవేళ ఆయన ఇచ్చిన కౌంటర్కి తిరిగి సమాధానం ఇచ్చే స్థాయి కూడా వాళ్ళకి లేదు. అయినా కూడా కాళేశ్వరం కూలిందనే పేరుతోటి కేసీఆర్ని జైలుకు పంపడమే లక్ష్యంగా వీరు పన్నుకున్నారు. నిజానికి కేసీఆర్ని జైలుకు పంపితే తెలంగాణ రాష్ట్రం అట్టుడికి పోతుంది. నిజానికి ఒక లెక్కన చెప్పాలంటే తగలబెట్టేస్తారు. ఆయన కోసం తెలంగాణ రాష్ట్రాన్ని తగలబెట్టేంత వీర అభిమానులు ఉన్నారు, వీర అభిమాన వ్యవసాయ రంగ రైతాంగాలు కూడా ఉన్నారు, ఉద్యమకారులు ఉన్నారు. తెలంగాణ అంత ఆడదాకే కొందరు ఆంధ్ర ప్రజలు కూడా రెడీగా ఉన్నారు. ఎందుకంటే కేసీఆర్ని జైల్లో పెడితే ఊరుకునేది లేదంటూ చాలామంది అంటున్న ముచ్చట మనం చూస్తూ ఉన్నాం. ఫైనల్గా చెప్పేది ఏంటంటే కాళేశ్వరం కూలలేదు, కాళేశ్వరం పదిలంగానే ఉంది, కాళేశ్వరం ద్వారా నీళ్లు మనకు వస్తున్నాయి. బట్ రేవంత్ రెడ్డి డ్రామాల పరంగానే కాళేశ్వరం కూలిందనే పేరుతోటి ప్రచారాలు చేసుకుంటున్నారు.